కేసీఆర్ అన్న కేసీఆర్ అన్న ప్రపంచమంతనే ఒక చరిత్ర సృష్టించారు మన తెలంగాణ రాష్ట్రాన్ని. ఒక చరిత్ర. ఇలా ఎన్ని ఎన్ని కంపెనీలు తెచ్చిండు మన కేటీఆర్ సారు. IT కంపెనీలు అంతా ఇలా కొంత IT people అంతా కూడా బోసిపోయారు. కేటీఆర్ లేదు మేము చూడలేకపోతున్నాం హైదరాబాద్ అంటున్నారు. తప్పకుండా అన్న మళ్ళా నువ్వు రాబోయే రోజులల్లా ఉన్నా ఇలా మళ్ళా నా శపథం చేస్తున్నానా, ఓ నాకే ఓ వివేక్ ఓ వివేక్ డిస్టర్బ్ చేయకన్నా నువ్వు అన్నా. మల్లారెడ్డి గార్డెన్లో ఈ సోషల్ మీడియా సోదరుల ముంగట నేను శపథం చేస్తున్నా, కొద్ది రోజులలోనే నిన్ను సీఎం చేసేదాకా నేను నిద్రపోనన్నా. నేను కొద్ది రోజులలోనే అన్నా నేను శపథం చేస్తున్నాను. నువ్వు నన్ను ఎట్లా కాపాడ్డావన్నా, నువ్వు మంత్రి చేసావన్నా, నువ్వు చిన్నోడవైనా అన్నా నన్ను మినిస్టర్ చేసావన్నా, నన్ను ఇంత చిన్న ఏజ్లో నన్ను ఇంత ఒక పాలముక్కు నన్ను మంత్రి చేసావన్నా నువ్వు నువ్వు నేను సోషల్ మీడియాలో ఇంత ఫేమస్ అయినా అంటే నీ దిక్కెళ్ళే అన్నా. నిన్ను ఎప్పుడు ఈ జన్మలో కాదు మళ్ళా జన్మలో కూడా మరువన్నా నేను, మళ్ళా జన్మలో కూడా నీ ఎంబడే ఉంటానా. కాబట్టి మన రామన్న సుట్టి మనిషి IT minister దేశంలో లేడు, ఇరవై ఎనిమిది రాష్ట్రాలలో ఎక్కడ కూడా లేడు. మన కేసీఆర్ లాంటి సీఎం మనకు దొరకడు. పేదల పెళ్లిని అన్ని రకాల కూడా అభివృద్ధి చేసిండు మన సీఎం కేసీఆర్ గారు. కేసీఆర్ అన్న కేసీఆర్ అన్న ప్రపంచమంతనే ఒక చరిత్ర సృష్టించారు మన తెలంగాణ రాష్ట్రాన్ని. ఒక చరిత్ర. ఇలా ఎన్ని ఎన్ని కంపెనీలు తెచ్చిండు మన కేటీఆర్ సారు. IT కంపెనీలు అంతా ఇలా కొంత IT people అంతా కూడా బోసిపోయారు. కేటీఆర్ లేదు మేము చూడలేకపోతున్నాం హైదరాబాద్ అంటున్నారు. తప్పకుండా అన్న మళ్ళా నువ్వు రాబోయే రోజులల్లా ఉన్నా ఇలా మళ్ళా నా శపథం చేస్తున్నానా, ఓ నాకే ఓ వివేక్ ఓ వివేక్ డిస్టర్బ్ చేయకన్నా నువ్వు అన్నా. మల్లారెడ్డి గార్డెన్లో ఈ సోషల్ మీడియా సోదరుల ముంగట నేను శపథం చేస్తున్నా, కొద్ది రోజులలోనే నిన్ను సీఎం చేసేదాకా నేను నిద్రపోనన్నా. నేను కొద్ది రోజులలోనే అన్నా నేను శపథం చేస్తున్నాను. నువ్వు నన్ను ఎట్లా కాపాడ్డావన్నా, నువ్వు మంత్రి చేసావన్నా, నువ్వు చిన్నోడవైనా అన్నా నన్ను మినిస్టర్ చేసావన్నా, నన్ను ఇంత చిన్న ఏజ్లో నన్ను ఇంత ఒక పాలముక్కు నన్ను మంత్రి చేసావన్నా నువ్వు నువ్వు నేను సోషల్ మీడియాలో ఇంత ఫేమస్ అయినా అంటే నీ దిక్కెళ్ళే అన్నా. నిన్ను ఎప్పుడు ఈ జన్మలో కాదు మళ్ళా జన్మలో కూడా మరువన్నా నేను, మళ్ళా జన్మలో కూడా నీ ఎంబడే ఉంటానా. కాబట్టి మన రామన్న సుట్టి మనిషి IT minister దేశంలో లేడు, ఇరవై ఎనిమిది రాష్ట్రాలలో ఎక్కడ కూడా లేడు. మన కేసీఆర్ లాంటి సీఎం మనకు దొరకడు. పేదల పెళ్లిని అన్ని రకాల కూడా అభివృద్ధి చేసిండు మన సీఎం కేసీఆర్ గారు. కేసీఆర్ అన్న కేసీఆర్ అన్న ప్రపంచమంతనే ఒక చరిత్ర సృష్టించారు మన తెలంగాణ రాష్ట్రాన్ని. ఒక చరిత్ర.
ఇలా ఎన్ని ఎన్ని కంపెనీలు తెచ్చిండు మన కేటీఆర్ సారు. IT కంపెనీలు అంతా ఇలా కొంత IT people అంతా కూడా బోసిపోయారు. కేటీఆర్ లేదు మేము చూడలేకపోతున్నాం హైదరాబాద్ అంటున్నారు. తప్పకుండా అన్నా మళ్ళా నువ్వు రాబోయే రోజులల్లా ఉన్నా ఇలా మళ్ళా నా శపథం చేస్తున్నానా, ఓ నా ఓ వివేక్, ఓ వివేక్ ఇష్టం చేయకన్నా నువ్వు అన్నా. మల్లారెడ్డి గార్డెన్లో ఈ సోషల్ మీడియా సోదరుల ముంగట నేను శపథం చేస్తున్నా, కొద్ది రోజులలోనే నిన్ను సీఎం చేసేదాకా నేను నిద్రపోనన్నా. నేను కొద్ది రోజులలోనే నేను శపథం చేస్తున్నాను. నువ్వు నన్ను ఎట్లా కాపాడ్డావన్నా, నువ్వు మంత్రి చేసావన్నా, నువ్వు చిన్నోడమైనా అన్నా, నన్ను మినిస్టర్ చేసావన్నా, నన్ను ఇంత చిన్న ఏజ్లో నన్ను ఇంత ఒక పాలముక్కు నన్ను మంత్రి చేసావన్నా నువ్వు. నువ్వు నేను సోషల్ మీడియాలో ఇంత ఫేమస్ అయినా అంటే నీ దిక్కెళ్ళే అన్నా. నిన్ను ఎప్పుడు ఈ జన్మలో కాదు మళ్ళా జన్మలో కూడా మరువన్నా నేను, మళ్ళా జన్మలో కూడా నీ ఎంబడే ఉంటానా. కాబట్టి మన రామన్న సుట్టి మనిషి IT minister దేశంలో లేడు, ఇరవై ఎనిమిది రాష్ట్రాలలో ఎక్కడ కూడా లేడు. మన కేసీఆర్ లాంటి సీఎం మనకు దొరకడు. పేదల పెళ్లిని అన్ని రకాల కూడా అభివృద్ధి చేసిండు మన సీఎం కేసీఆర్ గారు.